నమస్తే, welcome to Sakshi Family. This is Shahida. మనలో చాలా మంది జగపతిబాబు, రోజా, ఆమని సినిమా శుభలగ్నం చూసే ఉంటారు. తన భర్తపై మనసు పడ్డ కోటీశ్వరురాలైన రోజాకు మధ్యతరగతి సమస్యలతో సతమతమవుతున్న భార్య ఆమని అమ్మేస్తోంది. అచ్చం అలాంటి స్టోరీనే మధ్యప్రదేశ్లో చోటు చేసుకుంది. కాకపోతే ఇక్కడ దీనికి కోర్టు కూడా సాక్ష్యంగా నిలిచింది. పెళ్లి తర్వాత చాలా మంది మరొకరితో ప్రేమలో పడుతూ ఉండడం చూస్తూనే ఉన్నాం. ఈ క్రమంలో భార్య భర్తను అడ్డుగా భావించి వారిని తొలగించుకోవడానికి ఏకంగా మర్డర్లకు పాల్పడుతున్న ఇన్సిడెంట్లను కూడా చాలా చూశాం. సహజీవనం పేరుతో అక్రమ సంబంధాలు నెరుపుతూ కన్న బిడ్డల్ని కూడా కడతేర్చిన ఘటనలు ఉన్నాయి. అలా లేపేస్తే మనకేమొస్తుంది, జైలు కూడు తప్ప అని ఆలోచించేది ఏమో కానీ ఓ మహిళ తన భర్తను కోటిన్నర రూపాయలకు అమ్మేసింది. అయితే ఇక్కడ పెళ్ళయ్యాక ప్రేమలో పడింది భార్య కాదు, భర్తే. ఈ శుభలగ్నం సీన్ మధ్యప్రదేశ్లోని భోపాల్లో చోటు చేసుకుంది. మూడు దశాబ్దాల క్రితం ఎస్వి కృష్ణారెడ్డి డైరెక్షన్లో శుభలగ్నం సినిమా వచ్చింది. ఇందులో మిడిల్ క్లాస్ లైఫ్తో విసిగిపోయిన భార్య డబ్బు కోసం భర్తను అమ్మేస్తుంది. కానీ ఇక్కడ డబ్బు కోసం భార్య భర్తను అమ్ముకోలేదు. తన భర్త కోరిక మేరకు అతన్ని తన ప్రేయసికి అప్పగించడానికి డబ్బు తీసుకుంది. అది కూడా తన కుటుంబాన్ని పోషించుకోవడానికి ఆ భార్య భర్తను విక్రయించింది. పైగా ఈ విక్రయం కోర్టు సాక్షిగా జరిగింది. భోపాల్కు చెందిన నలభై రెండేళ్ల వ్యక్తికి ఇరవై మూడేళ్ల క్రితం పెళ్లైంది. వీరికి ఇద్దరు ఆడపిల్లలు. అతనికి తన ఆఫీస్లో మరో మహిళతో రిలేషన్ ఏర్పడింది. ఈ క్రమంలో అతనికి పదహారేళ్ల కూతురు తన తండ్రి మరో మహిళతో సంబంధం పెట్టుకుని తనను నిర్లక్ష్యం చేస్తున్నాడంటూ ఫ్యామిలీ కోర్టులో కేసు పెట్టింది. కోర్టు భార్యాభర్తలు అతని ప్రియురాల్ని కౌన్సిలింగ్కు పిలిచింది. ఈ కౌన్సిలింగ్లో తాను తన లవర్తోనే ఉంటానని భర్త తేల్చి చెప్పాడు. దీంతో తన భర్తను ప్రియురాలికి వదిలిపెట్టడానికి కోటిన్నర రూపాయలు ఇవ్వాలని భార్య డిమాండ్ చేసింది. దీనికి భర్త లవర్ కూడా ఒప్పుకోవడంతో ఇరవై మూడేళ్ల వీరి వివాహ బంధానికి తెరపడింది. కోటిన్నరలో భాగంగా ఆ భర్తకు ఓ డూప్లెక్స్ ఇంటితో పాటు ఇరవై ఏడు లక్షల క్యాష్ను ప్రియురాలు స్వయంగా చెల్లించడంతో ఆమె తన ఇద్దరు పిల్లలతో కలిసి ఆ ఇంట్లో జీవించేందుకు సిద్ధమైంది. నెట్టింట చేరి చర్చనీయాంశంగా మారిన ఈ ఇష్యూపై నెటిజన్లు ఒక్కో రకంగా స్పందిస్తున్నారు. ప్రియురాలిపై మోజుతో భార్యా బిడ్డల్ని వదిలించుకోవడానికి భర్తే ఆ డబ్బును సమకూర్చి ఉంటాడని కొందరు కామెంట్లు చేస్తున్నారు.
SAKSHI TV ప్రసారాలను నిలిపివేయటం చట్టరీత్యా నేరం. SAKSHI TV ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ను వెంటనే సంప్రదించండి. డిటిహెచ్లో, ఇంటర్నెట్లో కూడా SAKSHI TV ప్రసారాలను వీక్షించవచ్చు.